యూట్యూబ్ ఛానల్ మరియు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ వేదికగా ఫాలోవర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిరంతరం వాచ్ చేస్తున్నటువంటి ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఆరోగ్యానికి రహస్యం తెలుసుకుందాం. మనం నిరంతరం ప్లాస్టిక్ యూజ్ చేస్తుంటాం, ప్లాస్టిక్ అనేది వాడుతుంటాం, ప్లాస్టిక్ గ్లాస్ వాడుతుంటాం, ప్లాస్టిక్ ప్లేట్ వాడుతుంటాం. దానివల్ల మనకి ఎంత అనారోగ్యం కలుగుతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకు ఆరోగ్యకరమైన వస్తువులు ఏమి వాడాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లాస్టిక్ నిర్మూలించండి, రాగి వస్తువులను వాడండి. మన Rudrakshi TV ద్వారా మీ అందరికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ప్లాస్టిక్ నిర్మూలించండి, రాగి వస్తువులను వాడండి. దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. రాగి చెప్పే ఆరోగ్య రహస్యం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క దగ్గర కొంతమంది నాకు 25 సంవత్సరాలకే జుట్టు రాలిపోతుంది, 30 సంవత్సరాలకే తెల్ల జుట్టు అయిపోతుంది అంటుంటారు. సమాజంలో మన చుట్టూ ఉండే ప్రజలు అంటుంటారు, మనం వింటుంటాం. మామ 30 ఏళ్ళకే రాకముందే జుట్టు రాలిపోతుందిరా, అవును 25 ఏళ్ళకే తెల్ల జుట్టుతో తల నిండిపోయిందిరా, ఇలాంటి మాటలు ఫ్రెండ్స్ దగ్గర వింటుంటాం, ప్రజల దగ్గర వింటుంటాం, మన విలేజ్ల్లో మన చుట్టుపక్కల ప్రాంతాల్లో వింటుంటాం. ఇలా జరగడానికి ప్లాస్టిక్ కూడా ఒక కారణమని మీకు తెలుసా? మనందరి జీవితాల్లో ప్లాస్టిక్ ఒక భాగమయ్యింది. ఉదయం పళ్ళు తోమే బ్రష్ నుంచి రాత్రి పాలు త్రాగే గ్లాస్ వరకు కూడా ప్లాస్టిక్తో కూడిన వస్తువులను వినియోగిస్తున్నాం. ఈ ప్లాస్టిక్ వస్తువులు మన ఆరోగ్యానికి ఎంతో హాని చేస్తున్నాయని పలు పరిశోధనల్లో తేలింది. ప్లాస్టిక్ వస్తువులు రోజులు గడుస్తున్న కొద్దీ నానో పార్టికల్స్ని విడుదల చేస్తాయి. ఈ ప్లాస్టిక్ వస్తువుల్లో నీళ్లు లేదా తినే ఆహార పదార్థాలను వేసినప్పుడు మన శరీరానికి హాని కలిగించే నానో పార్టికల్స్ ఆహారంతో పాటు కడుపులోకి చేరుతాయి. శరీరానికి అందాల్సిన సూక్ష్మ పోషకాలైన జింకు, కాపర్ వంటి వాటిని చేరవేసే కణాల ద్వారాల వద్ద ఇవి అడ్డుపడి శరీర భాగాలకు చేరనివ్వవు. ముఖ్యంగా జుట్టు, జుట్టుకు అందాల్సిన సూక్ష్మ పోషకాలను అందనివ్వవు. ఫలితంగా చిన్న వయసులోనే తెల్ల జుట్టు, క్రమంగా జుట్టు రాలడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. వీటికి రాగితో చెక్ పెట్టవచ్చు. అదేమిటో మనం ఈ వీడియోలో చూద్దాం. మనం రాగితో ఎలా చెక్ పెట్టవచ్చు, వాటికి తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటికిప్పుడు ప్లాస్టిక్కి దూరం అవ్వాలంటే కష్టం. కనీసం ఆహార పదార్థాల విషయంలోనైనా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముందుగా ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు నిల్వ ఉంచడం ఆపేయాలి. వేడి నీటిని అసలు పోయకూడదు. ప్లాస్టిక్ బాటిల్లో వేడి నీళ్ళు అనేవి వేయకూడదు. ప్లాస్టిక్తో తయారు చేసిన వస్తువులతో పానీయాలు, ఆహార పదార్థాలు తీసుకున్న క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ వస్తువులతో, ప్లాస్టిక్ బాటిల్తో నీళ్లు తీసుకున్న, అందులో ఆహారం తిన్నా మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ ప్లాంటు, నల్లా కలెక్షన్లు నుంచి తెచ్చుకున్న నీటిని స్టీల్ బిందెలో పోయాలి. మనం బోరు దగ్గర కానీ, వాటర్ ప్లాంట్ నుండి కానీ, నల్ల దగ్గర నుండి కానీ, కొలై దగ్గర నుండి కానీ మనం తెచ్చే నీరు ఒక బిందెలో పోయాలి. అందులో రాగి పలక లేదా రాగి ప్లేటు వేసి రాత్రంతా ఉంచితే అది నీటిలోని మలినాలను, నానో పార్టికల్స్ని గ్రహించేస్తుంది. మరుసటి రోజున వాటిని గాజు బాటిల్లో కానీ స్టీల్ బాటిల్లో కానీ తీసుకోవాలి. రాగి బాటిల్లో నీరు పోసి తాగితే మంచిది, ఆరోగ్యానికి చాలా ఉత్తమం. ఆ బాటిల్ రోజు శుభ్రం చేయడం మరిచిపోవద్దు. మనం తాగే రాగి బాటిల్ రోజు శుభ్రం చేసుకోవాలి. దీన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. రాగి బిందెలో నీరు ఉంచినప్పుడు ఆ బిందెను రోజు శుభ్రంగా చింతపండు నిమ్మరసంతో శుభ్రం చేయండి. ఈ విధంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఆరోగ్యం శుభ్రంగా ఉంటూ మీకు మీ జీవితం, మీ కుటుంబ జీవితం ఎంతో సాఫీగా జరుగుతుంది. ఆరోగ్య రహస్యాలు, మరిన్ని ఆరోగ్య రహస్యాల గురించి మన రుద్రాక్షి యూట్యూబ్ ఛానల్ని, Rudrakshi TV యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గంట సింబల్ నొక్కండి, ఆల్ అనే నోటిఫికేషన్ నొక్కండి.
ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much, thank you for watching. జై హింద్, జై భారత్.